TET అప్లైకి నేడే ఆఖరు. ఇప్పటి వరకు లక్షా తొంభై మూడు వేల అప్లికేషన్లు. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ దరఖాస్తు గడువు బుధవారంతో ముగియనున్నది. మంగళవారం సాయంత్రం నాటికి మొత్తం లక్షా తొంభై మూడు వేల నూట ముప్పై ఐదు మంది దరఖాస్తు చేసుకున్నారు. పేపర్ వన్కు డెబ్బై రెండు వేల ఏడు వందల డెబ్బై ఒకటి మంది దరఖాస్తు రాగా పేపర్ టూకు లక్ష ఇరవై వేల మూడు వందల అరవై నాలుగు వచ్చాయి. రెండు వేల పదహారులో నిర్వహించిన టెట్కు మూడు లక్షల నలభై వేల దరఖాస్తులు రాగా రెండు వేల పదిహేడులో మూడు లక్షల ఇరవై తొమ్మిది వేలు, రెండు వేల ఇరవై రెండులో మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేలు, తర్వాత రెండు వేల ఇరవై మూడులో రెండు లక్షల ఎనభై మూడు వేల దరఖాస్తులు వచ్చినాయి. అప్లికేషన్ ఫీజు పెంపు వల్ల గత ఏడాది కంటే అప్లికేషన్లు భారీగా తగ్గే అవకాశం ఉంది. ఉగాది, రంజాన్ పండుగల నేపథ్యంలో మీ సేవా సెంటర్లు అందుబాటులో లేవని, మరో మూడు రోజులు దరఖాస్తు గడువు పెంచాలని డిఈడి బీఈడి అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. ఎయిట్ ఆప్షన్ కూడా ఇవ్వాలని డిమాండ్ చేశారు. TET దరఖాస్తు గడువు పెంపు ఆశ్చర్యార్థకం, ఇది పెంచలేదు ఇంకా. ప్రభుత్వానికి విద్యాశాఖ ప్రతిపాదన. ఎన్సిటిఈ స్పష్టత కోసం నిరీక్షణ. తగ్గిన TET దరఖాస్తులు, ముందుకు రాని సర్వీస్ టీచర్లు, గడువు పెంచితే దరఖాస్తులు పెరిగే అవకాశం. నేడు ఉత్తర్వులు. ఉపాధ్యాయ అర్హత పరీక్షకు సంబంధించి దరఖాస్తు గడువు పెంచాలని అధికారులు నిర్ణయించినట్టు తెలిసింది. TET దరఖాస్తు గడువు ఈ నెల పదితో ముగుస్తుంది, అంటే ఈ రోజుతో ముగుస్తుంది. దీన్ని మరో వారం రోజుల పాటు పెంచాలని భావిస్తున్నారు. ఇందుకు సంబంధించిన ప్రతిపాదనలు విద్యాశాఖ ప్రభుత్వ ముఖ్య కార్యదర్శికి పంపింది. దీనిపై బుధవారం అధికారిక ఉత్తర్వులు వెలువడే వీలుంది. సర్వీస్ టీచర్ల నుంచి వస్తున్న ఒత్తిడి నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. మరోవైపు TET రాసే వారి సంఖ్య గణనీయంగా తగ్గింది. మూడు లక్ష మూడు లక్షలు వస్తాయనుకుంటే రెండు లక్షలు కూడా దాటలేదు. ఇప్పటి వరకు లక్ష తొంభై మూడు వేల నూట ముప్పై ఐదు, అంతకుముందు రెండు వేల పదహారులో మూడు లక్షల నలభై వేలు, రెండు వేల పదిహేడులో మూడు లక్షల ఇరవై తొమ్మిది వేలు, రెండు వేల ఇరవై రెండులో మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేలు, రెండు వేల ఇరవై మూడులో రెండు లక్షల ఎనభై మూడు వేల దరఖాస్తులు అయితే వచ్చినాయి. ఈ మధ్యకాలంలో బీఈడీ చేసే వారి సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. అయినప్పటికీ పదోన్నతుల కోసం సర్వీస్ టీచర్లు కూడా TET రాయాలన్న నిబంధన ఉండడంతో ఈసారి మూడు లక్షల అప్లికేషన్లు వస్తాయని అధికారులు అంచనా వేశారు. ఎన్సిటిఈ నుంచి సమాధానం వస్తేనే స్పష్టత. ఎనభై వేల మంది టీచర్లు TET అర్హత కోసం దరఖాస్తు చేయాల్సి ఉండగా వారు ముందుకు రాలేదు. సెకండరీ గ్రేడ్ నుంచి స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్కు TET అవసరం. కానీ ఎస్జిటిగా ఉన్న వ్యక్తి ప్రాథమిక స్కూల్ హెచ్ఎంగా వెళితే అది సమాన హోదాగా టీచర్లు చెబుతున్నారు. మరోవైపు స్కూల్ అసిస్టెంట్ ప్రాథమిక ఉన్నత పాఠశాల హెచ్ఎంలుగా వెళ్ళినా హోదాలో మార్పు ఉండదనే వాదన టీచర్లు లేవనెత్తారు. అలాంటప్పుడు టెట్తో అవసరం ఏమిటని దానిపై ఉపాధ్యాయ సంఘాలు స్పష్టత కోరాయి. ఈ నేపథ్యంలో పాఠశాల విద్యా అధికారులు దీనిపై స్పష్టత ఇవ్వాలి. నేషనల్ కౌన్సిల్ ఫర్ టీచర్ ఎడ్యుకేషన్కు లేఖ రాసిండ్రు. ఒకటి రెండు రోజుల్లో దీనికి సమాధానం వస్తుందని ఆశిస్తుండ్రు. పరీక్ష తేదీల్లో మార్పులు ఉండవు. కేవలం దరఖాస్తు చేసుకోవడానికి, ఆన్లైన్ ఫీజు చెల్లించడానికి మాత్రమే గడువు పెంచే ఆలోచనలో ఉన్నట్టు అధికార వర్గాలు చెబుతున్నాయి.
అంతే తప్ప పరీక్ష తేదీల్లో మార్పు ఉండవని స్పష్టం చేస్తున్నాయి. ముందుగా నిర్ణయించిన ప్రకారం టెట్ పరీక్ష మే ఇరవై నుంచి జూన్ మూడవ తేదీ వరకు జరుగుతుంది. ఫలితాలు జూన్ పన్నెండున వెల్లడిస్తారు. ఇందులో అర్హత సాధించిన వారు డిఎస్సి రాసేందుకు వీలుగా ఈ పరీక్ష గడువు పెంచారు. ఇక డిఎస్సికి అంతే, పెద్దగా దరఖాస్తులు లేవు. జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు జరుగుతుంది. అయితే డిఎస్సి కూడా ఇప్పటి వరకు పెద్దగా దరఖాస్తులు రాలేదు. పోస్టులు పెరిగినా కొత్తగా వచ్చిన దరఖాస్తులు తక్కువగానే ఉన్నాయి. రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి సర్కారు డిఎస్సి ప్రకటించింది. దీనికి కొత్తగా వచ్చిన దరఖాస్తులు ముప్పై ఏడు వేల ముప్పై ఏడు వేల ఏడు వందలు. గతేడాది ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు ఇచ్చిన నోటిఫికేషన్ కోసం లక్ష డెబ్బై ఏడు వేల మంది దరఖాస్తు చేసుకున్నారు. వీరు మళ్ళీ దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదు. గడువు పెంచాల్సిందే బీఈడి డిఈడి బీఈడి అభ్యర్థుల రాష్ట్ర అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి కోరడం జరిగింది. మొత్తానికి చూడాలి, ఈరోజు ఏమన్నా గడువు పెంచితే వారం రోజులు పెంచే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు, అదేవిధంగా వీళ్ళు డిఎడ్ బిఎడ్ వాళ్ళు మూడు రోజులు పెంచండి అని వీళ్ళు అంటారు. చూడాలి, పెంచాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఉగాది పండుగ, రంజాన్ పండుగకు సెలవులు రావడం, మీ సేవలు అందుబాటులో లేకపోవడం అప్లికేషన్లకు చాలా ఇబ్బంది అయింది. సో పెంచితే మంచిది. ఏం జరుగుతుందో వెయిట్ అండ్ సీ. అప్పటి వరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, చాలామందికి షేర్ చేయండి.